హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. మార్నింగ్ టిఫిన్లోకి అయితే గోధుమ రవ్వ ఉప్మానైతే నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్గా ఏ రవ్వనైనా మనమైతే వేయించుకుంటాం కదా, నేనైతే ఫస్ట్ అయితే కొంచెం నెయ్యి వేసి గోధుమ రవ్వ వేసి అయితే వేయించుకున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి పోపు గింజలు అలాగే పల్లీలు వేసి పల్లీలు బాగా వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, పచ్చి బఠానీ ఉంటుంది గ్రీన్ పీస్, అవి కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలిపేసుకొని బాగా మగ్గని. ఇప్పుడు ఇవి మగ్గిన తర్వాత ఇందులోకి కరివేపాకును కూడా వేసేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఈ క్యారెట్ గ్రీన్ పీస్ ముక్కలు బాగా మగ్గే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవి మగ్గిన తర్వాత కొంచెం 1 గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. అంటే మీరు ఉప్మాను ఎంత చేసుకుంటున్నారో అంత బట్టి వాటర్ అయితే పోసుకోవాలి. ఎక్కడైనా ఉప్మాకైతే ఇన్ని గ్లాసులకు ఇంతే వాటర్ అయితే ఉండదు కదా, ఎక్కువ అయితే ఉండదు. ఎందుకంటే మనం రెగ్యులర్గా చేస్తుంటాం కాబట్టి మనకైతే ఎంత రవ్వకి ఎన్ని వాటర్ పోయాలో మనకైతే తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, మనం వాటర్ అయితే వేసుకున్న తర్వాత ఒక పొంగు వచ్చిన తర్వాత మనం వేయించుకున్న గోధుమ రవ్వను కూడా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ఈ విధంగా మనకు గోధుమ రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. మేమైతే టిఫిన్ అయితే చేసేసిన తర్వాత ఇక్కడైతే పాప వాళ్ళని కూడా స్నానం అయితే పోయించి రెడీ చేశాను. చూడండి, అక్కడ మా జున్నుగాడు ఆ బ్యాగ్లో ఉన్న బట్టలు అయితే వాడికి తీసి ఇచ్చాను కాబట్టి వాడు ఆ బ్యాగ్ జిప్పు మొత్తం ఖరాబ్ అయ్యే వరకు వాడు లాగుతూనే ఉంటాడు. ఈరోజు వచ్చేసి మా పాపనైతే స్కూల్కి అయితే పంపలేదు. మేమైతే ఒక దగ్గరికి అయితే వెళ్తున్నాము. అదేంటి అనేది మీరు లాస్ట్ వరకు చూడండి, మీకైతే డెఫినెట్గా అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి మా పాప స్నానం చేసి రెడీ చేసి అయితే కూర్చున్నాను. మా పాప రెడీ అయిందనుకో ఆగదిగా, బయటికి వెళ్దామంటే ఎప్పుడు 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 అని అడుగుతూనే ఉంటుంది. నేను కొంచెం నా జుట్టు ఆరబెట్టుకుందామని అయితే ఫ్యాన్ కింద అయితే కూర్చున్నాను. ఎందుకంటే ఈ మధ్యలో హెయిర్ ఫాల్ అనేది బాగా కంటిన్యూస్గా మా జున్నుగాడు పుట్టినప్పటి నుంచి ఊడుతూనే ఉంది, అసలు ఒక్కసారి అయితే ఆగట్లేదు. మరి తడి మీద వేసుకున్న మనకి ఇంకెక్కువ హెయిర్ అనేది ఊడుతుంది కాబట్టి నేనైతే కొద్దిగా ఆరే వరకు అయితే కూర్చున్నాను. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ బాబు వీడియో తీస్తున్నాను వచ్చి కూర్చోబెట్టుకున్నాను, కానీ సరిగ్గా అయితే ఎప్పుడో ఒకసారి సెల్లుకలు అయితే చూస్తాడు, మిగతా టైంలో అయితే ఎక్కువ అయితే చూడడు. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము వచ్చేసి pushpa 2 movie ki వచ్చామండి. మేము అంతకుముందు స్టార్టింగే వెళ్దాం అనుకున్నాం, కానీ మొన్న రీసెంట్గా ఒక సంధ్య థియేటర్లో ఇట్లా ఒక ఆమె చనిపోయింది కదా, ఆ భయంతోనైతే ఒక 10 డేస్ తర్వాత అయితే వెళ్ళాము. అప్పుడు కూడా ఫుల్ పబ్లిక్ ఉన్నారు.
సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. అల్లు అర్జున్ యాక్టింగ్ అయినా, ఆ డ్యాన్స్ అయినా ఏదన్నా పర్ఫెక్ట్, అసలు 100కి 100 మార్క్స్. చాలా అంటే చాలా బాగుంది. లాస్ట్ టైంలో అయితే ఇక్కడ ఏడ్చేటప్పుడు అయితే నాకైతే కళ్ళకైతే నీళ్ళు తిరిగాయి. సినిమా అయితే చాలా బాగుంది. ఇంకా పార్ట్ 2, 3 కూడా ఉంటుంది అంటున్నారు. ఉంటే మాత్రం ఇంకా బాగుంటుంది. మీలో ఎంతమంది pushpa 2 cinema చూశారు? చూసిన వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, సినిమా అయితే అయిపోయింది. నేను ఎక్కడ మధ్యలో అయితే వీడియో తీయలేదు, ఎందుకంటే అంత సినిమాలో లీనమైపోయాను. సినిమా అయిపోయిన తర్వాత మేమైతే ఇక ఇంటికైతే బయలుదేరుతున్నాము. ట్రాఫిక్ ఫుల్గా ఉంది, మళ్ళీ పాప ఉంది, ముందు బాబు ఉన్నాడు. ఎందుకులైనా వీడియో అయితే ఎక్కువ తీయలేదు. చూడండి ఎంతమంది ఉన్నారో, ఆల్రెడీ సగం మంది వెళ్ళిపోయారు. మేము బైక్ పార్కింగ్లో పెట్టాం కాబట్టి ఇక్కడైతే వెయిట్ చేశాను. వెయిట్ చేసిన తర్వాత అల్లు అర్జున్ కట్అవుట్ని అయితే వీడియో తీయాలి కదా, అక్కడైతే కొద్దిసేపు అయితే వీడియో తీశాను. వీడియో తీసి ఇంటికి వచ్చిన తర్వాత ఈరోజు ఎందుకు చికెన్ తినాలనిపించింది. సినిమా బాగుంది కాబట్టి కొంచెం మేము మెగా అభిమానులం కాబట్టి సినిమా నచ్చిందని చికెన్ అయితే తెచ్చుకున్నాము. అలా ఏం లేదులేండి, కొంచెం మా హస్బెండ్ చికెన్ తినాలనిపించి పట్టుకొచ్చిండు. పట్టుకొచ్చిన తర్వాత మనం ఎప్పుడు వండుకునేలాగానే చికెన్ ఉంటుంది. చికెన్కి మంచిగా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, టమాటా, పచ్చిమిర్చి, ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఇలాచీ వేసి కొంచెం మగ్గిన తర్వాత వాటిని అంతా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, మనకు ఆయిల్లో చికెన్ అయితే ఈ విధంగా పూర్తిగా మగ్గిపోయింది కదా. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. ఈ నార్మల్గా చికెన్ కర్రీని నేనైతే పర్టిక్యులర్గా మొత్తం అయితే వీడియో తీయలేదు, ఏదో తీద్దామా అన్నట్టయితే తీసాను. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి అయితే మొత్తం అయితే కలిపేసుకోవాలి. చాలా రకాలుగా ట్రై చేస్తుంటాం కదా, ఇలా ట్రై చేయండి. ఇంకొకటి మర్చిపోయిన, మిక్సీ వేసేటప్పుడు నేనైతే ఒక 5-6 బాదం పప్పులు కూడా వేసాను. మీ ఇక్కడ జీడిపప్పు కూడా ఉంటే అది కూడా వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని కొద్దిగా 1 గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే పోసుకోవాలి. మీకు ఫ్రైగా కావాలనుకుంటే అలానే చేసేసుకోవచ్చు. నేను కొంచెం గ్రేవీలు అంటే మరీ థిక్ గ్రేవీ కాదు, నార్మల్ గ్రేవీతోని ఫ్రైలా చేద్దాం అనుకుంటున్నాను. ఇలా వేసి ఒక్క 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు కర్రీ అనేది ఈ విధంగా అయిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు పైన కొంచెం ధనియా పొడి, గరం మసాలా వేసుకొని పైన కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా వేసేసుకొని ఒకసారి అయితే మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి ఎమ్మి ఎమ్మి చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీరైతే ఏ విధంగా చికెన్ కర్రీ చేస్తారు? నేనైతే ఎప్పుడు నార్మల్ ఒకేలాగైతే చేయను, చాలా రకాలుగా ట్రై చేస్తుంటా. ఈరోజైతే ఈ రకం నేను ఈరోజు వచ్చి స్పెషల్గా వేసిందంటే బాదం పప్పులు వేసి చికెన్ కర్రీ అయితే చేశాను. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు అనిపించిన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.